Hello అండి, welcome to my channel. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీరు మిస్ అవ్వకుండా చూడటానికి. ఈరోజు వీడియోలో చికెన్ పికిల్ని ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పికిల్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 to 5 months వరకు ఉంటుంది. బయట పెట్టుకుంటే 2 to 3 months వరకు ఉంటుంది. ఎవరైనా మంత్స్ మంత్స్ వరకు ఈ చికెన్ పికిల్ని ఉంచుకుంటారా? ఇట్టే కాల్చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన విధంగా ఈజీగా చేసుకునేలాగా చూపిస్తాను. వంట రాని వాళ్ళు కూడా ఇట్టే చేసుకునేలాగా చూపిస్తాను. ఈ ప్రాసెస్ని నేను చెప్పిన విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా చూపిస్తాను. ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ని వాడుతున్నాను. పికిల్ కోసం నేను బోన్లెస్ చికెన్ని మాత్రమే వాడుతున్నాను. మీరు కావాలి అనుకుంటే విత్ బోన్తో అయినా చేసుకోవచ్చు. పికిల్ అనేది బోన్లెస్ అయితేనే బాగుంటుంది అని చెప్పేసి నేను ఇక్కడ బోన్లెస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ పికిల్ కోసం మీడియం సైజులో లాగా ఇలా కట్ చేయించుకోండి, లేదు అంటే మీరు ఇంట్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేను చికెన్ షాప్లోనే ఇలా మీడియం సైజులో లాగా చిన్నగా కట్ చేయించుకొని తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని 3-4 టైమ్స్ బాగా కడిగి తీసుకోవాలి. చికెన్లోకి ఇప్పుడు కొద్దిగంత పసుపు, అలాగే కొద్దిగంత సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు చికెన్ ముక్కలకి ఈ పసుపు ఉప్పు పట్టేలాగా చికెన్ని ఒక 2 నిమిషాల వరకు ఇలా మసాజ్ చేసుకోవాలి. ఈ మసాజ్ చేయడం ఎందుకు అంటే chicken pickle అనేది ముక్కలు గట్టిపడకుండా ఉంటాయి. chicken pickle అనేది చాలా సాఫ్ట్గా ఉండటానికి. ఇలా మసాజ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 1 అవర్ వరకు దీన్ని అలానే వదిలేయాలి. మసాలా కోసం ఇక్కడ నేను జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 ఇలాచి, అలాగే ధనియాలు, వీటన్నిటి మనం ఇప్పుడు వేయించుకోవాలి. బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లోకి ముందుగా ఇలాచి, ఆ తర్వాత లవంగాలు, ఇప్పుడు దీంట్లోకి ఆవాలు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, ఆ తరువాత దీంట్లోకి మెంతులు, ఈ తర్వాత ధనియాలు, ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వీటిని సిమ్లో పెట్టుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇవి మెల్లిగా కలర్ మారుతూ ఉంటుంది. ఇవి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మసాలాని చల్లారిన తర్వాత ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఈ మిక్సీ జార్లో వేసినాక దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని దీంట్లోకి మనం నానబెట్టుకున్న చికెన్ని తీసుకొని ఇప్పుడు ఈ ప్యాన్లోకి వేసేసుకోవాలి.
చికెన్ని వేసిన తర్వాత వాటర్ని కూడా వేయాల్సిన పని లేదు. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ పై పెట్టిన తర్వాత కలుపుతూనే చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ని కూడా ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు. ఎందుకు అంటే మనం చికెన్ మసాలా పట్టించిన తర్వాత అది గట్టిపడుతుంది ముక్క. కాబట్టి ఎక్కువ ఫ్రై చేసుకోకుండా ఒక 5 నుంచి 6 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇప్పుడు 2 నిమిషాల వరకు మనం చికెన్ని ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆల్మోస్ట్ మనకు ఉడికిపోతుంది. మరో 2 నిమిషాల వరకు చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మనం చికెన్ని ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించొద్దు. కాబట్టి చికెన్లో వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా ఇనికిపోయింది. కాబట్టి ఇప్పుడు మనం ప్యాన్లో నుంచి చికెన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో నుంచి చికెన్ అంతా తీసేసుకొని పక్కనే ఒక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ ఇప్పుడు చికెన్ని అంతా మనం వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని దీంట్లోకి హాఫ్ కేజీకి 1 కప్పు ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు 1 కప్పు ఆయిల్ తీసుకొని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగంత హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి పక్కకు పెట్టుకున్న చికెన్ని తీసుకొని ఈ ఆయిల్లోకి చికెన్ పీసెస్ని కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ని ఆయిల్లో మొత్తం వేసేసిన తర్వాత మనం వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ బాగా ఉడుకుతుంది, అలాగే ఫ్రై అవుతుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే బయట రంగు వచ్చేస్తుంది, లోపల ఉడకకుండా ఉంటుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయండి. వీటిని ఎక్కువగా ఫ్రై చేయకండి. ఎక్కువగా ఫ్రై చేస్తే chicken pickle అనేది స్టోర్ ఉంటుంది కాబట్టి రాను రాను చికెన్ పీసెస్ అనేవి చాలా గట్టిపడతాయి. కాబట్టి అలా కాకుండా కొద్దిగంత ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి మెల్లిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతాయి. ఈ టైం అనేది నాకు 3 నుంచి 4 నిమిషాల వరకు పట్టింది. నేను అంత టైంలోనే వీటిని వేయించుకున్నాను, ఎక్కువగా వేయించలేదు. కాబట్టి ఇవి మెల్లిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, చికెన్ పీసెస్ అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. కాబట్టి ఇప్పుడు మనం వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోవచ్చు. మరీ ఎక్కువగా కలర్ వచ్చేంత వరకు ఉంచకండి, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ చికెన్ పీసెస్ని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఆయిల్లో నుంచి తీసేసి ఇంకో వేరే బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ని ఫాస్ట్గా తీసేయండి, లేకపోతే తొందరగా రంగు వచ్చేస్తాయి. కాబట్టి ఇలా చికెన్ పీసెస్ని మొత్తాన్ని తీసేసిన తర్వాత అదే ఆయిల్లో హాఫ్ కేజీ చికెన్కి 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఆ మసాలాని ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నుంచి 3 నిమిషాల తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోతుంది. ఆ తర్వాత దీంట్లోకి కొద్దిగంత కరివేపాకును కూడా వేసేసుకోవాలి. చికెన్లోకి కరివేపాకు మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కాబట్టి ఈ కరివేపాకుని పక్కా వేసుకోండి. కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మీ రుచికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ కారాన్ని వేస్తున్నాను. మా కారం కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కారం వేస్తున్నాను. కొంతమంది కారం ఎక్కువగా తింటారు, కొంతమంది కారం తక్కువగా తింటారు. కాబట్టి మీ కారం తగ్గట్టు కారం వేసుకొని ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పును కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మనం దీంట్లోకి వేయించి పెట్టుకున్న మసాలాను కూడా ఇప్పుడు మనము దీంట్లోకి వేసేసుకోవాలి. మసాలా కూడా ఎక్కువగా వేయకండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ మసాలాను మాత్రమే వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్ కారానికి 2 టేబుల్ స్పూన్ మసాలా బాగా సరిపోతుంది. మసాలా వేసిన తర్వాత దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని 2 నిమిషాల వరకు ఇలా కారాన్ని అంతా మసాలా పట్టించుకోవాలి. ఆ తర్వాత మనం దీంట్లోకి పక్కకు పెట్టుకున్న చికెన్ పీసెస్ కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా పీసెస్ వేసిన తర్వాత 5-6 వెల్లుల్లిని కూడా వేసేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత చికెన్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకెక్కువసేపు ఫ్రై చేయకండి. ఈ 2 నిమిషాల తర్వాత ఈ చికెన్ని కొద్దిసేపు ఉంచేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని చల్లార్చుకోవాలి. చికెన్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. బౌల్ అనేది తడి లేకుండా ఉండేలాగా చూసుకోండి, లేదంటే పికిల్ పాడైపోతుంది. కాబట్టి తడి లేకుండా ఉన్న బౌల్లోకి చికెన్ని మొత్తంగా వేసేసుకోవాలి. చికెను చల్లారేంత వరకు 3-4 అవర్స్ తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కేజీ చికెన్కి 1.5 టేబుల్ స్పూన్ నిమ్మరసం సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి నిమ్మరసం కూడా వేసేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ అంతా ఇలా మిక్స్ చేసిన తర్వాత మనకి నిమ్మరసం కూడా చికెన్కి పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చికెన్ని మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు చికెన్ని స్టోర్ చేయడానికి ఇక్కడ నేను గ్లాస్ జార్ని వాడుతున్నాను. లేదు అనుకున్న వాళ్ళు సిల్వర్ బౌల్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్లాస్ దాంట్లోకే వేరే స్టోర్ చేసే దాంట్లోకి ఇప్పుడు వేస్తున్నాను. చికెన్ అంతా ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం దీనికి మూత పెట్టేసుకొని దీన్ని 3 to 4 days వరకు అలానే వదిలేయండి. అప్పుడే మనకి చికెన్కి మసాలా అంతా బాగా మిక్స్ అవుతుంది. ఇలా 3 to 4 days వదిలేసిన తర్వాత మీరు ఎంచక్కా ఈ చికెన్ పికిల్ని తినేయొచ్చు. అంతే అండి, మన చికెన్ pickle రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ వీడియోని చూసి ఒకసారి చేసుకొని ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.